మీరు ఎంత మెడిటేషన్ చేసినా, ఎన్ని అఫర్మేషన్లు చేస్తున్నా అవ్వట్లేదు అంటే లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు లా ఆఫ్ యాక్షన్ అనేది దానికి తోడవ్వాలి. దాని అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఒక బెస్ట్ రెమెడీ గురించి నా ఛానల్లో అనేక వీడియోస్ అయితే చెప్పడం జరిగింది ఈ రెమెడీస్ గురించి. ఫస్ట్ నుంచి నేను ఈ రెమెడీ గురించే చెప్తున్నాను, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా వాడే పవర్ఫుల్ రెమెడీ ఏదైనా ఉంది అంటే ఈ యాంకర్ సింబల్, అది ఏ రూపంలో అయినా కానివ్వండి. law of attraction చెప్తున్నటువంటి, మనీ సబ్జెక్ట్ చెప్తున్నటువంటి అనేక గురువుల యొక్క వీడియోలు మీరు చూసినట్లయితే ఈ యాంకర్ గురించి యూనిక్గా చెప్పడం అయితే జరుగుతుంది. అందరు చెప్తారు ఈ యాంకర్ గురించి, ఎన్ని తంత్రాలు మంత్రాలు ఎలాంటి రెమెడీస్ చెప్పినా సరే దాంట్లో the best remedy ధనాకర్షణకి ఉండేది యాంకర్. అది మీరు లాకెట్ రూపంలోనా, స్టిక్కర్సా, లేకపోతే కీ చైనా, లేకపోతే ఇంట్లో గోడ గడియారమా, ఏదైనా సరే ఏది చెప్పినా యాంకర్ ధనాకర్షణకి వాడేది ప్రపంచవ్యాప్తంగా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది వాడే ధనాకర్షణకి వాడే సింబల్ యాంకర్. యాంకర్ ఈ వీడియోలో నేను యాంకర్ గురించే చెప్పడం ఎందుకంటే ఈ స్టిక్కర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏ విధంగా క్వాలిటీగా ఉండే స్టిక్కర్స్ ఏ విధంగా మనం ఇవ్వచ్చు అనేది ఈ వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, ఇది 4x5 size. ఈ స్టిక్కర్ చూడండి మీరు ఎంత క్వాలిటీగా ఉందో. ఇది 3M highway radium sticker. ఇది పవర్ఫుల్ విజిబుల్ ఉంటుంది, బాగా గ్లో అనేది ఎక్కువ ఉంటుంది. మీరు ఎక్కడ స్టిక్ చేసినా మీరు ఇలా చూడంగానే మీ మైండ్కి పాజిటివ్ సైన్స్ వచ్చే విధంగా, ఎందుకంటే మీరు ఆ రెమెడీ వాడారనేది నిత్యం మీకు మీ మైండ్కి విజువలైజేషన్ పవర్ మీరు చేస్తూ ఉంటారు. ఇదే సబ్జెక్ట్లో ఉంటారు కాబట్టి మీకు నిత్యం అది చూడగానే మీకు పాజిటివ్ వైబ్స్ వచ్చే విధంగా అంత పవర్ఫుల్గా అయితే అంత క్వాలిటీగా ఉండే ఈ రేడియం స్టిక్కర్ మనకు ఈ సెట్లో, ఈ కంప్లీట్ సెట్ అనేది ఉంది. ఈ సెట్లో మనకు ఇది ఈ స్టిక్కర్ ఎక్కడ వాడతాం అనేది మీకు అనేక వీడియోల్లో అయితే చెప్పాను. ప్రీవియస్ ఇంతకు ముందు ఉన్న వీడియోలో ఒకసారి చూడొచ్చు మీరు. అయినా దీంట్లో బ్రీఫ్గా అయితే చెప్తాను. మెయిన్ డోర్, సింహద్వారానికి మనం బయట నుంచి లోపలికి వెళ్తున్నప్పుడు డోర్ ఎదురుగా మనం నిలబడితే లెఫ్ట్ సైడ్ ఒక కార్నర్కి స్టిక్ చేస్తే బాగుంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది, అందంగా ఉంటుంది. ఇంకొక స్టిక్కర్ మీరు బీరువా మీద మీ డబ్బులు పెట్టుకునే దగ్గర కూడా స్టిక్ చేసుకోండి, ఇది బాగుంటుంది. ఇంకా స్వస్తిక్ స్టిక్కర్ దీని గురించి కూడా, ఈ సింబల్ గురించి కూడా ధనాకర్షణకి చాలా పవర్ఫుల్ రెమెడీగా అయితే చెప్తారు. శుభప్రదం కూడా ఈ స్వస్తిక్. మెయిన్ డోర్కి, సింహద్వారానికి గడపకి కింద నుంచి అడుగు పై భాగంలో రెండు వైపులా స్టిక్ చేయాలి. ఇక ఈ యాంకర్ చిన్నది 2 inch by 2 inch ఉండేది మీ వెహికల్కి కార్కి కానీ బైక్కి కానీ ఇది స్టిక్ చేయండి. ఇక ఎడమ వైపు తొండం ఉండే గణపతి చాలా పవర్ఫుల్, ధనాకర్షణకి అనేక మంది ఈ రెమెడీని చెప్తారు. ఈ స్టిక్కర్ని కూడా మీరు సింహద్వారానికి లోపల పక్క, లోపల నుంచి బయట మనం వచ్చేటప్పుడు డోర్కి మనం ఎదురుగా నిలబడితే లెఫ్ట్ సైడ్ ఒక కార్నర్కి స్టిక్ చేయండి. ఇంకొకటి మీకు లాకర్ దగ్గర ఒకటి స్టిక్ చేసుకుంటే ధనాకర్షణకి మనం ఏంటంటే ఎక్కడ నెగిటివ్ లేకుండా పాజిటివ్గా ఉండటానికి ఒక సెట్ అనమాట ఇది. మీరు ఏ విధంగా అయినా వాడుకోవచ్చు. ఒకటి కీ చైన్, ఒకవైపు రెడ్ ఒకవైపు ఎల్లో ఉండే విధంగా అయితే తయారు చేయడం జరిగింది. ఇది మెటల్తో చేసింది. ఇది మీరు నిత్యం చేతిలో ఇట్లా పట్టుకుని ఉంటాం కాబట్టి ఈ ధనాకర్షణ ఆకర్షించే, ధనాన్ని ఆకర్షించే ఈ సింబల్ మీ నిత్యం మీ చేతిలో ఉండటం వల్ల, ఎందుకంటే మనం బైక్ తాళాలకు వాడినప్పుడు ఎక్కువ సార్లు మనం చేతిలో పట్టుకుంటుంటాం. కారు తాళాలు కానీ, బైక్ తాళాలు కానీ, ఇంటి తాళాలు కానీ, లేదా ఇంట్లో ఎక్కడైనా హ్యాంగ్ ఇలా చేసినప్పుడు కూడా మీకు పాజిటివ్గా ఉండటానికి ఈ కీ చైన్ అయితే మీరు కంపల్సరీగా వాడండి. ఎందుకంటే నిత్యం మీ చేతిలోకి వస్తూ ఉంటుంది ఇది. సో ఇది కూడా ఈ సెట్లో ఉంటుంది. ఈ సెట్ పూర్తి సెట్ కావాల్సిన వారు ఈ నంబర్కి మీరు మెసేజ్ పెడితే డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఇది స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించడం అయితే జరుగుతుంది. ఇది ప్రపంచం మొత్తం వాడే పవర్ఫుల్ రెమెడీ యాంకర్. అనేక రెమెడీస్ ఉంటే కూడా నేను కేవలం ఈ యాంకర్ రెమెడీని మాత్రమే నేను అనేక మందికి చెప్పడం జరిగింది. చాలామంది యూస్ చేస్తారు, ఏదో ఒక విధంగా యూస్ చేస్తూనే ఉంటారు. వాల్ క్లాక్ అది కూడా యూస్ చేస్తూ ఉంటారు. కొంతమంది విదేశాల్లో చూస్తే మనం నిత్యం చాలామంది ఈ anchor locket వాళ్ళ మెడలో, చాలామంది మెడలో ఈ anchor locket అనేది ఉంటుంది. అది సిల్వర్తో చేసి ఉంటుంది, కొంతమంది గోల్డ్తో చేసుకుంటారు. గోల్డ్తో చేయించుకోవడానికి మీరు చేయించుకోవచ్చు, అందరూ ఎఫోర్డ్ చేయలేరు కాబట్టి ఇది సిల్వర్లో కరెక్ట్గా మనకు ఏ విధంగా అయితే కావాలో తాడుతో కట్టి ఉండే విధంగా పర్ఫెక్ట్గా చేయడం అయితే జరిగింది. ఈ యాంకర్ మనం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారు, లేడీస్, జెంట్స్ ఎవరైనా సరే పాజిటివ్గా ఉండటానికి యూజ్ చేస్తారు. అనేక మంది గురువుల యొక్క మెడలో మీరు చూసినట్లయితే యాంకర్ లాకెటే ఉంటుంది. కొంతమంది ఇది సిలువ అని భ్రమపడుతూ ఉంటారు, కాదు, ధనాకర్షణకి వాడేది ఈ anchor locket. అనేక మంది గురువులు చూడండి, law of attraction చెప్పే గురువులు అందరూ వాళ్ళ వాళ్ళ యొక్క మెడలో ఈ లాకెట్ అనేది ఉంటుంది. గోల్డ్, కొంతమంది గోల్డ్ చేయించుకుంటారు, కొంతమంది సిల్వర్లో అయితే వేసుకుంటారు. దేంట్లో కొంతమంది పంచలోహం అని అంటారు. పంచలోహంది అది పంచలోహందా కాదా అని చెప్పి మనం ఐడెంటిఫై చేయలేము. ఇది సిల్వర్ది, అది బాడీ ఫ్రెండ్లీగా ఉంటుంది, మనం ఎవరు వేసుకున్నా ప్రాబ్లం ఉండదు. కొంతమంది స్టీల్లో ఏదో విధంగా బాడీ ర్యాషెస్ వస్తే ప్రాబ్లం అవుతూ ఉంటుంది అని చెప్పి గోల్డ్ ఆర్ సిల్వర్, గోల్డ్ మీరు ఎఫోర్డ్ చేయగలిగితే గోల్డ్ చేయించుకోవచ్చు. లేదా అద్భుతమైనటువంటి బెస్ట్ ఏంటంటే వెండి లాకెట్ అనేది వేసుకుంటే మీకు పాజిటివ్గా ఉండటానికి, ధనాకర్షణకి చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు ఈ సెట్లో వస్తుంది, లేదా విడిగా కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకొకటి మనకు పీవీసీ పర్స్ కార్డు ఇది చూసారు కదా, ఎల్లో కార్డు. మనకు ఎల్లో కార్డు గురించి కూడా అనేక మంది గురువులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది ఒకవైపు స్వస్తికు, ఒకవైపు యాంకర్ సింబల్ ఉంటుంది. I am rich అని రాసి ఉంటుంది దీని మీద. ఇది మీరు పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకుంటే శుభప్రదం. ఈ ఎల్లో కార్డు అనేది ధనాకర్షణకి, మీకు డబ్బు, సంపద, ఐశ్వర్యం కోసం ఎప్పుడు మీరు పర్సులో కానీ జేబులో కానీ డబ్బులు పెట్టే దగ్గర పెట్టుకుంటే మంచిదని చెప్పి అనేక సందర్భాల్లో ఈ కార్డు గురించి కూడా చాలామంది చెప్పడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఇక దీని గురించి చూస్తే మనం ఇది మెడిటేషన్ చార్ట్. మనం మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటాం, డబ్బు, సంపద, ఐశ్వర్యం చెప్పి మెడిటేషన్ కూడా చేస్తూ ఉంటాం. నిత్యం మనం చూసే విధంగా నైట్ పడుకునేటప్పుడు కానీ మేల్కొన్నప్పుడు కానీ ఫస్ట్ మనం మన యొక్క గోల్ని పదే పదే మనకు గుర్తు వచ్చే విధంగా విజువలైజేషన్ బోర్డు అనేది యూజ్ చేయండి అని చాలామంది చెప్తుంటారు. సో ఆ విధంగానే మనకు ఇలా డిజైన్ చేయడం జరిగింది. డబ్బు, సంపద, ఐశ్వర్యం, బంగారం ఉండే విధంగా ఇది లామినేషన్ చేసినటువంటి బెస్ట్ స్టిక్కర్ అన్నమాట. మీరు ఎక్కడైనా సరే మీరు స్టిక్ చేసుకోవచ్చు, లేదా ఒక దగ్గర నుంచి మీరు ఇంకో దగ్గర మార్చుకోవాలనుకుంటే కూడా డబల్ సైడ్ స్టిక్కర్స్ మనకు ఫ్యాన్సీలో దొరుకుతాయి. వాటిని చిన్న ముక్కలు అతికించి డైరెక్ట్గా మీరు అతికించుకోవచ్చు, లేదా ఇంకొక దగ్గర మనం మార్చుకోవాలంటే అక్కడ అతికిసి మనం వేరే దగ్గర కూడా యూజ్ చేసుకోవచ్చు. రీయూజబుల్ అనమాట ఇది. ఇది మీరు ఎక్కడైనా సరే మీ ఆఫీస్లో కానీ మీ ఇంట్లో కానీ మీరు నిత్యం ఎక్కువగా చూసే విధంగా మీరు స్టిక్ చేసుకుంటే మీ మేనిఫెస్టేషను, విజువలైజేషను పదే పదే ఈ గోల్ సెట్టింగ్ మీరు చేసుకునే ఇది మీరు విజువలైజేషన్ ఈ చార్ట్ ద్వారా మీకు పదే పదే మీకు ఇది రావడానికి, పాజిటివ్ సైన్స్ అనేది వైబ్స్ రావడానికి తోడ్పడుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ కంప్లీట్ సెట్ కావాల్సిన వారు ఈ నంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించడం అయితే జరుగుతుంది. పవర్ఫుల్ రెమెడీ ఇది, ప్రపంచం మొత్తం వాడేటటువంటి ఈ రెమెడీ. law of attraction ఈ మనీ సబ్జెక్ట్లో ఉన్నవాళ్ళు మీరు ఎంత మెడిటేషన్ చేసినా, ఎన్ని అఫర్మేషన్లు చేస్తున్నా అవ్వట్లేదు అంటే లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు లా ఆఫ్ యాక్షన్ అనేది తనకి తోడవ్వాలి. దాని సెట్ మీకు పోస్ట్ ద్వారా, స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించడం అయితే జరుగుతుంది. ఇది మోస్ట్ పవర్ఫుల్ రెమెడీ, ప్రపంచం మొత్తం వాడే రెమెడీ, అందరూ గురువులు చెప్పే ఏకైక పవర్ఫుల్ రెమెడీ యాంకర్. ఈ anchor stickers, లాకెట్, మనకు ఈ కీ చైను, పర్స్ కార్డ్ అన్నీ ఒక సెట్ లాగా వస్తాయి, లేదా విడివిడిగా కూడా మీరు తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు జై హింద్.